హలో అండి, ఈరోజు శివముక్కోటి సందర్భంగా ఆరగ్రహారంలో వెంచేసిన శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చానన్నమాట. ఇక్కడ వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను. ఎంతో చక్కగా అనిపించింది. సో స్వామివారి అభిషేకాలు అలాగే కళ్యాణము ఇలాంటివన్నీ అయితే చక్కగా జరుగుతూ ఉన్నాయి. పూజలు అయితే జరుగుతున్నాయి. నేను వెళ్ళేటప్పటికి అభిషేకాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను. స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి వచ్చేటప్పటికి బయట పూజ అయితే జరుగుతూ ఉంది. అలాగే కళ్యాణం కూడా జరుగుతూ ఉంది. అవి కూడా చూసుకుందామని చెప్పేసి స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేసాను అనమాట. సో ఇక్కడ స్వామివారి అలంకారం కానీ ఎంత చక్కగా అయితే ఉన్నాయి ఒకసారి చూసేయండి. భక్తులందరూ ఎంత చక్కగా కూర్చొని చక్కగా వింటున్నారో. ఇక్కడ తెల్లవారుజామునే ఉత్తర ద్వార దర్శనంలో స్వామివారిని అయితే అందరికీ దర్శనమిచ్చారనమాట. సో మొత్తానికి ఇక్కడ ఓం నమ శివాయ అంటూ ఎంతో చక్కగా ఫ్లవర్ డెకరేషన్తో అయితే చేశారో చూశారు కదండి. సో అందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe.